యావత్ తెలంగాణలో ఉన్న ముదిరాజ్ బంధువులందరికీ నమస్కారం. ఈ నెల డిసెంబర్ 19వ తారీఖు జాతిపిత కొరవి కృష్ణస్వామి ముదిరాజ్ 57వ వర్ధంతి. తెలంగాణ రాష్ట్రం మొత్తం 33 జిల్లాలలో మరి 119 నియోజకవర్గాలలో కొరవి కృష్ణస్వామి ముదిరాజ్ సేవా సమితి కార్యవర్గ సభ్యులు ప్రతి ఒక్కరూ, ఇన్ఛార్జీలు, అధ్యక్షులు మరియు మండలాధ్యక్షులు, గ్రామాధ్యక్షులు ప్రతి ఒక్కరూ మన కొరవి కృష్ణస్వామి జాతిపిత అయినటువంటి 57వ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించడానికి ప్రతి ఒక్కరూ మెసేజ్ అందరికీ అన్ని గ్రూపులలో ఫార్వర్డ్ చేస్తూ ప్రతి ఒక్కరిని చైతన్యం చేస్తూ ఆయన వర్ధంతి రోజు నివాళులు అర్పించాలనేసి కొరవి కృష్ణస్వామి ముదిరాజ్ సేవా సమితి పిలుపునిస్తుంది. ఈ కార్యక్రమానికి మరియు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలతో పాటు ప్రతి ఒక్కరు కులాలకు అతీతంగా మరియు రాజకీయానికి అతీతంగా ప్రతి ఒక్కరూ ఆయన వర్ధంతిని స్మరించుకుంటూ ఘన నివాళులు అర్పించాలనేసి ఈ